అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరికాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రైతులకు మాత్రమే ముందుగా ఈ జిల్లాల వారికి ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి అయితే ఇరవై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ఎన్నో పథకాలను అయితే అమలు చేసింది. ఇక ఎన్ని పథకాలు అమలు చేసినా కూడా మనకు జమైన రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడినాయి. మిగిలిన రైతులకు ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసి దాదాపు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇంకా విడుదల చేసినప్పటి నుంచి కూడా చాలామంది రైతులకు ఏంటంటే డబ్బులు జమ కాకపోవడంతో మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది చేసుకున్నారో అలాగే బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో అటువంటి రైతులకు మాత్రమే ముందుగా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా తప్పకుండా బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా ప్రస్తుతానికైతే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అంటే ఎవరైతే పంటలు నష్టపోయి ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ క్రాఫ్లో మనకు ఎవరైతే పేర్లు నమోదు చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఒకవేళ మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు పంట నష్టపోయినా కూడా మీరు rythu bharosa కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.